అత్తయ్య, మీ అబ్బాయి కట్నం డబ్బుల కోసం పీడిస్తున్నాడు, కొట్టడానికి వస్తున్నాడు.
అవునా? అవునా?
ఆ,
సరే, ఈ వడ్ల డబ్బులు వాడికి ఇచ్చేయి, వాడు మళ్ళీ నాకే ఇస్తాడులే.
అలాగే.
ఒసేయ్! సరే
ఎన్నాటికి చిందిరా ఇది కట్నం డబ్బులు? సరే, ఇటు దాచి పెడతా.
పదండి, వీటితో షాపింగ్ చేద్దాం.
షాపింగ్ ఏంట్రా, నువ్వు అసలు బట్టలే కొనవుగా?
చాలా తక్కువ రేటుకి అన్ని రకాల బట్టలు దొరికే షాపింగ్ మాల్ రెడీ అవుతుందమ్మా.
ఎక్కడ్రా?
మన నరసరావుపేటలోనే స్వాతి షాపింగ్ మాల్ ఇప్పుడు సరికొత్త స్టాక్ తో మనకందిస్తున్నారు.
కోటప్పకొండ సాక్షిగా డిసెంబర్ పదకొండున
Grand opening on December eleven. ఈ ఓపెనింగ్ కి గెస్ట్ ఎవరో తెలుసా?
గ్రాండ్ లాంచ్ చేయడానికి నేను వచ్చేస్తున్నాను.
అవునండి, మన అనసూయ గారు. ఈ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా మన స్వాతిలో ఆఫర్స్ మీరే చూడండి. Five T shirts four double nine, six pieces Jaipur dress material nine double nine, three piece Jaipur set seven double nine, pillows thirty nine, five handloom sarees one twenty five, five bed sheets four double nine, five printed lungis four double nine, two Devara పట్టు sarees two thousand four double nine, two vintage పట్టు sarees three triple nine, five towels two forty nine, five trendy lady T shirts four double nine. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి స్వాతి షాపింగ్ మాల్, కోట సెంటర్, నర్సరావుపేట.